తమ్ముడు, నీ పేరేంటి? మహేష్. జ్ఞాపకం ఉందా నీకు ఎక్కడ జరిగిందని? జ్ఞాపకం లేదు. నువ్వేంగా పని చేస్తావు? ఇంజనీరా? ఏం చదువుకున్నావు? డిప్లొమా చేస్తావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా? ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యాడు. వచ్చినప్పుడు షాక్లో ఉన్నాడు సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయిపోయాడు. సెంట్రల్ లైన్ వేసి ట్రీట్మెంట్ ఇచ్చారు.
మెజారిటీ షాక్ అన్నమాట.
He was in shock, now he improve now.
నేను ఉన్నాడు అదే ధైర్యంగా ట్రైనింగ్ నాకేం తెలియదని, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తాను.
ఇప్పుడు నార్మల్ అయిపోయాడు.
ధైర్యంగా ఉంటుంది.
అలాగే మెయిన్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ అయ్యాయి సార్, ఆ బ్లాస్ట్ వల్ల burns.
Jagadeeswara Rao garu sir, seventeen percent burns ఉంది sir. Seventeen percent face and body.
You will also come out, don't come out.
Is able to speak sir, conscious. Yes sir, conscious ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు సార్, స్టిమ్యులైకి రెస్పాండ్.
నమస్కారం. బాగున్నావా?
అవును సార్.
ధైర్యంగా ఉండు, మేము అన్నీ చూసుకుంటాం.
ఉమ్.
ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
Okay sir.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడద్దు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ చదువుతాను.
ఆరు నాలుగు.
అవును సార్.
ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, రెండోది గాజువాక సార్.
హైదరాబాద్.
అవును సార్. వాళ్ళంతా మా
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు.
అవును.
మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మీకు ఆదుకునే పని చేస్తాను. అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ, ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
బాగానే చదువుతున్నాను సార్. లేదు సార్, ట్రీట్మెంట్ బాగానే ఉంది.
ఓకే, ధైర్యంగా.
He requires more attention, not this one. Facial injuries sir.
చిన్న ఇంజరీస్ అన్ని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి
మాట్లాడుతున్నాను. ఎంత పర్సెంటేజ్?
Ten percent.
అప్పుడు నేను చంద్రబాబు నాయుడిని ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్ కన్ను.
నేను కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను, అందరూ జాగ్రత్త చూసుకున్నారు, నిన్ను బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు, నీ ధైర్యం అవసరం. నాకు ఏం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను, నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు.
Sick sir.